Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐలో బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఒకటి కాదు, ఇప్పుడు ఎస్బీఐ బ్యాంక్ నుంచి మనకు రెండు శుభవార్తలు అయితే రావడం జరిగింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్లు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి స్కీమ్ ఇన్ఫర్మేషన్స్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఇంకా నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎస్బీఐ నుంచి అయితే మనకి ఇప్పుడు రెండు గుడ్ న్యూస్లు అయితే రావడం జరిగిందండి. సో అందుట్లో మనం ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎస్బీఐ ఏంటంటే మా బ్యాంక్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే ఇప్పుడు వాట్సాప్ బ్యాంకింగ్ అయితే చేయడం జరిగిందండి. సో వాట్సాప్ బ్యాంకింగ్ అయితే కొత్తగా మనకు ప్రారంభించడం జరిగింది. సో ఇందుట్లో మనం nine zero double two six eight nine zero double టూకి మనం హాయ్ అని మెసేజ్ చేయడం ద్వారా మన బ్యాంకింగ్కి రిలేటెడ్ ఏదైనా మనకు డీటెయిల్స్ కానివ్వండి, డౌట్స్ కానివ్వండి, మనకైతే అందుట్లో మనకు ప్రతి ఒక్క దానికైతే సొల్యూషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇదొకింత ఎస్బీఐ బ్యాంక్ కస్టమర్స్కి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో మనకు ఎలాంటి ఇష్యూస్ కావాలి అనుకున్నా మనము వాట్సాప్ బ్యాంకింగ్ ద్వారా ప్రతి ఒక్కటైతే రిజాల్వ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ప్రతి ఒక్కరికి చాలామందికి ఎస్బీఐలో ఎఫ్డి ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉండే ఉంటుందండి. సో అమృత్ కలశ్ స్కీమ్ అండి. సో ఈ ఎఫ్డి స్కీమ్లో ఏంటంటే మనకు ఫోర్ హండ్రెడ్ డే స్కీమ్ అయితే ఉంటుంది. సో ఎట్ ప్రజెంట్ మనకు సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ రేట్ ఉంది. అండ్ అలాగే మనకు సీనియర్ సిటిజన్స్కి అయితే ఫైవ్ పాయింట్స్ ఎక్కువగా ఉండి సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అయితే ఉంది కదా అండి. సో ఈ స్కీమ్లో ఇప్పుడు ఏంటంటే మనకు చాలా మందికి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి ఇది. సో ఎవరైనా ఎఫ్డి చేయాలి అనుకుంటే మాత్రం ఇప్పుడు ఈ స్కీమ్లో మనకు ఇంట్రెస్ట్ రేట్స్ అయితే పెంచాలని ఇప్పుడు ఎస్బీఐ నిర్ణయించడం అయితే జరిగిందండి. So present seven point one percent అయితే ఉంది. So as soon as possible ఈ ఇంట్రెస్ట్ రేట్ని అయితే పెంచడానికి మనకు ఎస్బీఐ అయితే నిర్ణయించడం జరిగింది. సో అది ఎంత పర్సెంటేజ్ పెంచుతారు అనేది మనకు అంత క్లారిటీ అయితే ఇంకా ఇవ్వలేదు, బట్ పెంచాలని అయితే డిసైడ్ చేయడం జరిగింది. సో ఇదొకింత ఎఫ్డి చేయాలి అనుకునే వాళ్ళకైతే చాలా మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో చూశారు కదా, సో రెండు శుభవార్తలు అయితే ఒకటి WhatsApp banking and next one Amrit Kalash F D scheme ఏదైతే ఉందో సో ఆ స్కీమ్ యొక్క ఇంట్రెస్ట్ రేట్ అయితే పెంచుతున్నారండి. So this is a information about S B I. And అలాగే ఏదైనా ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye and thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అవుతుంది. So thank you once again and please do like and subscribe to my channel అండి. బాయ్.